అండి, సెకండ్ ఎపిసోడ్ అందరికీ నమస్తే. మనమైతే ఫస్ట్ ఎపిసోడ్లో అయితే కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నాం. సెకండ్ ఎపిసోడ్లోకి వచ్చేసరికి ఏ కర్రీ పాయింట్ ఎక్కడ పెట్టాలి, ఏంటి, అసలు ఎటువంటి ప్లేస్లు అన్నీ సెలెక్ట్ చేసుకోవాలి, కర్రీ పాయింట్ కానీ మెస్ కానీ క్యాటరింగ్ కానీ అసలు ఏది స్టార్ట్ చేస్తే బెస్ట్ అనే దానికోసం అయితే చెప్పాను. అదేవిధంగా ఒకవేళ నా పర్సనల్ నెంబర్ కావాలంటే కూడా దాన్ని కూడా అసలు మీరు ఏ విధంగా తెలుసుకోవాలనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్పడం అంటూ కూడా జరిగిందండి. దయచేసి మీరు ఈ ఎపిసోడ్లు అన్నీ కానీ ఫాలో అవుతాటైతే మాత్రం మీకు హోటల్కి సంబంధించేసరికి కానీ ఫుడ్ ఇండస్ట్రీకి సంబంధించేసరికి A to Z నాకుండే జనరల్ నాలెడ్జ్ ప్రకారంగా నేను కొన్ని హోటల్స్ పెట్టాను, లాస్ అయిపోయాను. ఎందువల్ల లాస్ అయిపోయాను? అదేవిధంగా నేను కొన్ని రెస్టారెంట్లు కూడా నడిపించాను, టేక్ అవే కౌంటర్లు కూడా నడిపించాను, క్యాటరింగ్ కూడా నడిపించాను, ఇంక్లూడింగ్ అన్నీ చేసి ఇప్పుడు యూట్యూబ్లోకి వచ్చి ఈ విధంగా నేను జాబ్ కూడా చేశాను. దగ్గర దగ్గర 15 సంవత్సరాల వరకు జాబ్ అనేది కూడా చేశాను. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఇదే ఫీల్డ్లో అయితే ఉన్నానన్నమాట. అటువంటిది ఎంత అనుభవంతో నాకుండే జనరల్ నాలెడ్జ్ నేను మీతో పంచుకోవడం కోసం అని చెప్పేసి ఈ విధంగా మనం ఎపిసోడ్లో అయితే స్టార్ట్ చేసామండి. ఆల్రెడీ ఇది సెకండ్ ఎపిసోడ్ అనమాట. దీంట్లో అయితే కొన్ని విషయాల కోసం అయితే డిస్కస్ చేసింది, అదేంటో మీరే చూసేయండి. ఇప్పుడు మనం సెకండ్ ఎపిసోడ్లోకి అయితే వచ్చామండి. సెకండ్ ఎపిసోడ్లో అయితే మనము కర్రీ పాయింట్ ఎక్కడ పెడితే బాగుంటుంది, దానికి అడ్వాన్సులు కానీ రెంట్లు కానీ ఎంతవరకు అయితే బాగుంటుంది, అదేవిధంగా మెస్ కానీ క్యాటరింగ్ కానీ అనే దానికోసం అయితే తెలుసుకుందాం అండి. ముందుగా అయితే మనం ఏం చేయాలంటే అండి, ఫస్ట్ కర్రీ పాయింట్ కోసం తెలుసుకుందాము. ఒకవేళ మీరు కర్రీ పాయింట్ పెట్టాలి అనేసి అనుకునేటట్టయితే మనం ప్లేస్ సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎక్కడైనా సరే ఒకవేళ సిటీలోని పెట్టాలి అనేసి అనుకునేటట్టయితే ఫస్ట్ మీరు ఒక ఏరియాకి వెళ్ళినప్పుడు ఆ ఏరియాలోని అసలు ఎన్ని కర్రీ పాయింట్లు ఉన్నాయి, వాళ్ళు ఏమి ఇస్తున్నారు అంటే ఇది మనకి ఫ్యూచర్లో బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. అసలు ఏమి ఇస్తున్నారు అంటే వాళ్ళు కర్రీస్ రేట్ ఎంత పెట్టారు, వెజ్ నాన్ వెజ్ రెండు కలిపి ఉన్నాయా, దాని టేస్ట్ ఎలా ఉంది, దాని క్వాంటిటీ ఎట్లా ఉంది, అక్కడ వాళ్ళు ఎక్కువగా ఏం పెడుతున్నారు, ఏమి ఎక్కువగా సేల్ అవుతున్నాయి, మనం దేనిపైన ఫోకస్ చేయాలి అనేది మనము అబ్జర్వేషన్ చేయాలండి. దానికోసం మనం ఏం చేయాలంటే కొన్ని కర్రీస్ని తెచ్చుకోవాలన్నమాట. ఎక్కడైతే కర్రీ పాయింట్లు మనం ఏ ఏరియాలో అయితే పెట్టాలనుకుంటున్నామో ఆ ఏరియాలో ఎన్ని కర్రీ పాయింట్లు అయితే ఉన్నాయో అన్ని కర్రీ పాయింట్ల నుంచి కూడా ఒక్కొక్క రోజు కొన్ని కొన్ని ఐటమ్స్ చొప్పున మనం తెచ్చుకొని టేస్ట్ అనేది చెయ్యాలి. క్వాంటిటీ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి, ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవాలి. ఒకటి ఎందుకు చెక్ చేసుకోవాలనేది మనం తర్వాత తెలుసుకుందాము. నెక్స్ట్ మనం ఏ ప్లేస్లో పెట్టాలి, ఏ ప్లేస్లో పెట్టాలి అంటే ఫ్లోటింగ్ ఉండే ప్లేస్లో మాత్రం పెట్టాలి. అంటే మనము కర్రీ పాయింట్ పెట్టాలి అని అనుకున్నప్పుడు మనకి ఇక్కడ అపార్ట్మెంట్స్ ఎక్కువగా ఉన్నాయా, అపార్ట్మెంట్లోని ఫ్యామిలీస్ ఎక్కువగా ఉన్నారా, బ్యాచిలర్స్ ఎక్కువగా ఉన్నారా, హాస్టల్స్ ఎక్కువగా ఉన్నాయా, లేదు అంటే కంపెనీస్ ఎక్కువగా ఉన్నాయా ఏంటి అనేది అబ్జర్వేషన్ చేయాలండి. దాన్ని బట్టి మనం పాయింట్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏ విధంగా అంటే మనకి బ్యాచిలర్స్ కానీ హాస్టల్స్ కానీ ఎక్కువగా ఉండే ప్లేస్లో కానీ మనం కానీ పెట్టాము అంటే సేల్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే బ్యాచిలర్స్కి ఎప్పుడైనా సరే హాస్టల్లో ఫుడ్ నచ్చలేదు అని చెప్పేసుకొని రైస్ అక్కడ ఉంటుంది కనుక కొన్ని కర్రీస్ తెచ్చేసుకోవడం కానీ, లేదంటే నలుగురు ఐదు కుర్రోళ్ళు కలిసి ఒక రూమ్ తీసుకొని దాంట్లోనే వాళ్ళు ఉత్తు అన్నం మాత్రం వండుకొని కర్రీస్ తెచ్చుకోవడం కానీ ఉండడం వల్ల మనకి కర్రీ పాయింట్లకి సేల్ అనేది పెరుగుతుందండి. నెక్స్ట్ ఫ్యామిలీ మ్యాన్ మాత్రం ఫోకస్ కొద్దిగా తక్కువ ఉండాలి. ఒకవేళ అక్కడ మీకు బ్యాచిలర్స్ తక్కువగా ఉండి, హాస్టల్స్ తక్కువగా ఉండి, అపార్ట్మెంట్లు ఎక్కువగా ఉండి, ఫ్యామిలీస్ ఎక్కువగా ఉన్నాయనుకోండి, అక్కడ మనం చాలా క్లాస్గా పెట్టాలన్నమాట. ప్రైజెస్ అనేది కొద్దిగా ఎక్కువ పెట్టినా పర్లేదు, దానికి తగ్గట్టుగా నెంబర్ 1 క్వాలిటీని అయితే మెయింటైన్ చేయవలసి ఉంటుంది. దాని నీట్నెస్ కానించి క్వాలిటీ వరకు కూడా ఆ విధంగా మెయింటైన్ చేయాలి. అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువగా తినే ఐటమ్స్ ఏంటి ఎక్కువగానప్పుడు ఏం ఫుడ్ వండుకోరు వాళ్ళు, అటువంటప్పుడు మనకి రైసు, పులకాలు, బిర్యానీలు ఇవన్నీ కూడా అందుబాటులో ఉండేటట్టు ఉండాలండి. వెజ్ నాన్ వెజ్ను ఫ్యామిలీ మెంబర్స్కి అయితే అది ఎక్కువ ఎన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయి, మనం ఎంతవరకు కవరప్ చేయొచ్చు అనే దానికోసం ఆలోచించాలి. నెక్స్ట్ థర్డ్ థింగ్ ఏంటంటే అండి, ఒక కంపెనీస్ ఉన్నాయనుకోండి, కంపెనీల్లోని ఆటోమేటిక్గా మనకు ఫుడ్ అనేది వెళ్తుంది. వాళ్ళకి మామూలుగా లంచ్ టైంలోనూ బయటికి రావడానికి అవ్వదు. అప్పుడు మనం ఈవినింగ్ పూటలో స్నాక్స్ అనేది ఎక్కువగా లాగుతుందండి. ఎందుకంటే స్నాక్స్ అనేది కంపెనీలో కొన్ని ప్లేస్లో ఉంటుంది, కొన్ని ప్లేస్లో ఉండదు అనమాట. అందువల్ల కంపెనీస్ ఉండే చోట అయితే మాత్రం ఇది ఈ టైప్లో అయితే కొద్దిగా నడ్డం కొంచెం క్రిటికల్ అనమాట. ఒకవేళ మూడు కలిపి ఉండే ఏరియా అనుకోండి, అప్పుడు మీరు ఏ టైప్లోనే మొత్తం మాసు క్లాసు అన్నీ కలిపి మనం కొట్టవలసి ఉంటుందండి. ఈ విధంగా మనం ఒక ఏరియాని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత దానికి అడ్వాన్స్, వీటికి అడ్వాన్స్ మనం ఉండే ఏరియాలో పెట్టుకొని 2 మంత్స్ది 3 మంత్స్ది అన్నట్టుగా అడగరండి. ఎక్కడో ఏదో చిన్న చిన్న సెటర్లు అయితే ఆ విధంగా అడుగుతారన్నమాట. కానీ అలాగైతే అడగరు. మినిమము మీరు 3 years agreement అయితే పక్కగా తీసుకోవాల్సి ఉంటుందండి. తర్వాత ఇయర్లీ ఇయర్లీ 11% అని చెప్పి 10% అని చెప్పేసి రెంట్ అనేది పెరుగుతుంది ఒకటి. తర్వాత మనము మళ్ళీ వేరే వాళ్ళకి సబ్లీజ్కి ఇచ్చుకోవచ్చుమా ఇవ్వకూడదా ఏంటి అనేది ఇవన్నీ ముందుగానే మనం అగ్రిమెంట్లో మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. మినిమం అయితే పక్కాగా 3 years agreement అనేది తీసుకోవాలండి. ఏ విధంగా అంటే మనకి మనం పెట్టిన పెట్టుబడి ఒక 1 year వరకు ఒక రూపాయి కూడా రాదండి. 1 year వరకు మనం పెడతా ఉండాలి. మిగిలిన 2 yearsలో మనం పెట్టిన పెట్టుబడి మొత్తం కూడా తీసివచ్చు. అందువల్ల మనం 3 years అనేది చూసుకోవాలి. కొంతమంది ఓనర్స్ ఒకళ్ళు బిజినెస్ బాగా నడిచింది అనుకోండి, వాళ్ళు ఆటోమేటిక్గా మనకి 3 years agreement అయిపోగల ఒక 2 నెలలు 3 నెలలు 6 నెలలు టైం ఇచ్చి ఖాళీ చేసేయమంటారు అనమాట. అప్పుడు బిజినెస్ మళ్ళీ ఇంకో దగ్గర మనం షిఫ్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అందువల్ల అగ్రిమెంట్ రాసుకునేటప్పుడు 3 years పైన రాసుకునేటట్టు ట్రై చేయండి. ఒకటి పాయింట్కి అడ్వాన్స్ అన్నారా వాళ్ళు మామూలుగా 1 lakh 2 lakh 3 lakhs అని చెప్పి మీరుండే ఏరియాని బట్టి, అంటే ఆ ఏరియా ఎటువంటిది, మంచి ఏరియానా లేదంటే నార్మల్ ఏరియానా, ఏరియాని బట్టి అడ్వాన్స్ అనేది ఉంటుందండి. అది కూడా జరా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనకి ప్లేస్ ఏ విధంగా కావాలి అనేది ఇప్పుడు మీరు 2 విషయాలు ఆలోచించాలండి ఇందులోని. ఒకవేళ మీకు అందులోనే కిచెన్ ఉండి అందులోనే కర్రీ పాయింట్ కానీ ఉందనుకోండి, ఏ విధంగా అంటే స్పేస్ అనేది చాలా ఎక్కువగా ఉండాలి. ఫ్రంట్ సైడ్ స్టాల్స్ అనేది పెట్టుకోవాలి. ఫ్రంట్ సైడ్ స్టాల్స్ అనేది పెట్టినప్పుడు బ్యాక్ సైడ్ కిచెన్ ఒక చిన్న పార్టేషన్ చేసుకొని బ్యాక్ సైడ్ కిచెన్ అనేది పెట్టుకుంటే అక్కడ మనం కుకింగ్ చేస్తూ ఉంటే బిర్యానీ కానీ ఏదైనా సరే ఆ స్మెల్ బయటికి వచ్చి కస్టమర్స్కి అసలు ఎలా ఉంటుందంటే అండి, అసలు ఆ కర్రీ పాయింట్ గుమ్ముగుమ్ములో రోడ్డు అంటే వెళ్తూ ఉంటే ఏదో కంపల్సరీ కొనుక్కొని వెళ్ళాలి అనే ఫీలింగ్ అయితే కస్టమర్స్ కలుగుతుందండి. అందువల్ల ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే మీరు ఒక పెద్ద సెటర్ లాంటిది అయితే చూసుకోండి. అంటే కిచెను ప్లస్ పాయింట్ రెండు ఒకటే ప్లేస్లోని ఒకటే సెటర్లో ఉండేటట్టు అయితే చూసుకోవాలండి. అది మెయిన్ థింగ్. ఒకవేళ అలా కాదు, ఇంకా అలాగే ఎలాగా సెట్ మాకు సెట్ కాలేదు, ఓన్లీ సెటర్ మాత్రమే దొరికింది, అది జస్ట్ కర్రీ పాయింట్ వరకు ఏదో 10x10 కానీ 13x13 కానీ ఈ సైజులో ఏమైనా దొరికింది అనుకోండి, అప్పుడు మీరు ఓన్లీ ఒక 2 టేక్ అవే కౌంటర్లు అనేది తెచ్చుకోవాలండి. రెండు టేక్ అవే కౌంటర్లు అంటే స్టాల్స్ అనేసి అంటారు కదా, దానికి వెజ్కి ఒకటి నాన్ వెజ్కి ఒకటి ఇలాగ ఎల్ షేప్లో పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. వెజ్కి సపరేట్గా నాన్ వెజ్ సపరేట్గా. అప్పుడు మళ్ళీ దీనికోసం మనం ఏం చేయాలంటే మళ్ళీ కిచెన్ని సపరేట్గా ఒక ఇండివిజువల్ హౌస్ ఏదైతే ఉందో సపరేట్గా ఇండిపెండెంట్ హౌస్ అంటారు కదండి, ఆ టైప్లో ఒక హౌస్ లాంటివి తీసుకోవడం కానీ, లేదంటే ఓపెన్ ప్లేస్ తీసుకొని దాంట్లో షెడ్ లాగా తయారు చేసుకొని దాంట్లో పెట్టుకోవడం కానీ, అంటే రెంట్లు ఎక్కడైతే తక్కువగా ఉన్నాయో మీరుండే సిటీ అంటే మీరుండే మంచి సెంటర్ నుంచి ఒక 5 నుంచి 10 కిలోమీటర్ల లోపులోనే కిచెన్ ఉండేటట్టు చూసుకోవాలండి. ఒకటి మళ్ళీ కిచెన్ మళ్ళీ సపరేట్గా అడ్వాన్స్ ఉంటుంది, మళ్ళీ ఇవన్నీ కూడా మళ్ళీ సపరేట్ ప్రాసెస్ అనమాట కిచెన్ కూడా. కానీ రెండు ఒకటి దగ్గర ఉంటే మాత్రం హైలైట్ ఉంటుంది. ఇది కర్రీ పాయింట్ వరకు. అంటే మనం ఎటువంటి ప్లేస్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎలాగా ఎన్ని సంవత్సరాలు అయితే అగ్రిమెంట్ బాగుంటుంది అనేది దాన్ని బట్టి ఒకటి. దీని తర్వాత మనం ఒకవేళ మెస్ ఏదైనా సరే మెస్ పెట్టాలనుకుంటే, భోజనాలకి సంబంధించి మెస్ పెట్టాలనుకుంటే అయితే ఫస్ట్ మనం సిట్టింగ్ కెపాసిటీ అనేది చూసుకోవాలండి. కనీసం ఒక 50 మంది అయినా సరే, తక్కువలో తక్కువ ఒక 50 సిట్టింగ్ అయినా సరే మనకు ఉండాలన్నమాట. అంటే ఒక 50 మంది కూర్చొని తినేటట్టు ఉండాలి. ప్లస్ మెస్లో మాత్రం కంపల్సరీ మీరు పెట్టాలంటే మాత్రం ఇంక్లూడింగ్ కిచెన్ మాత్రం దాంట్లోనే ఉండేటట్టు చూసుకోవాలండి. మేము ఎక్కడో వండుతాము, ఇక్కడ మంచి ప్లేస్ దొరికింది, ఇక్కడ మెస్లకి పెడతాము అంటే అది ఇంపాసిబుల్ అండి. అది కాని పని, చాలా రిస్క్తో కూడుకున్నది, అసలు ఇంపాసిబుల్ అన్నమాట. ఇంకా దానికోసం మీరు మర్చిపోవలసిందే. కర్రీ పాయింట్లకి అయితే మీరు ఏంటంటే సెట్ అవుతుంది, కానీ దీనికి మెస్కి మాత్రం సెట్ కాదండి. మెస్ అంటేనే కంపల్సరీ కిచెన్ మనకి రెడీగా అందులోనే ఉండాలి, మెస్ బయట ఉండాలన్నమాట. ఆ టైప్లో ఉండాలండి. అంటే మొత్తం ఇంక్లూడింగ్ మొత్తం ఒకటే సెటర్లో ఉండాలని చెప్తున్నాండి. మెస్కి వచ్చేసరికి మెస్ కూడా సేమ్ మీరు అలాగే అగ్రిమెంట్ కూడా 3 to 5 years వరకు మీరు అగ్రిమెంట్ అనేది రాసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఎక్కువగా రాసుకుంటే ఇంకా చాలా బెటరు, ఎందుకంటే ఇప్పటి నుంచే తర్వాత ఇయర్లీ ఇయర్లీ రెంట్ అనేది కూడా కొద్దిగా మనకి పెరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ ఉండాలి. దీని తర్వాత మనం టిఫిన్ సెంటర్, ఒకవేళ మనం టిఫిన్ సెంటర్ పెట్టాలంటే ఏం చేయాలి? మెస్ చెప్పేసుకున్నాం, కర్రీ పాయింట్ కోసం చెప్పేసుకున్నాం, టిఫిన్ సెంటర్. టిఫిన్ సెంటర్ అంటే మనకు అది కూడా సేమ్ లైవ్ కుకింగ్ ఇవ్వాలి కనుక kitchen plus centre, tiffin centre. Tiffin centre అంటే సిట్టింగ్ అనేది పెట్టుకుంటా మనము జస్ట్ బఫే టైప్లోని కొన్ని టేబుల్స్ ఒక స్టాల్ అరేంజ్ చేసుకొని ఇటువంటిది అయితే సెటప్ అనేది ఉంటుందన్నమాట టిఫిన్ సెంటర్కి. నేను మీకు ఫ్యూచర్లో కొద్దిగా చూపిస్తాను, నాకు తెలిసిన కొన్ని హోటల్స్, కర్రీ పాయింట్లు, మెస్సులు కానీ తర్వాత మనకి రాబోయే ఎపిసోడ్లు అయితే చూపిస్తాను. చాలా వరకు తెలిసినవి అయితే ఉన్నాయి, మీకు లైవ్గానే ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను.
టిఫిన్ సెంటర్లోకి వచ్చేసరికి ప్రాఫిట్ మాత్రం సూపర్గా ఉంటుందండి, కానీ పక్కాగా సేల్ అయితే మాత్రం ఉండాలి. అది మీరు దీన్ని మార్నింగ్ 11 వరకు కూడా మీరు నడిపించుకొని మళ్ళీ 11 తర్వాత నుంచి మెస్ లెక్క మీరు వాడేసుకోవచ్చు. మెస్ అంటే మనం భోజనాలు పెట్టే మెస్ లెక్క అయితే దాన్ని కంటిన్యూ చేయవలసి ఉంటుందండి. ఆ టైప్లో అయితే వర్కౌట్ అవుతుంది. మళ్ళీ మనం మార్నింగ్ టిఫిన్స్ కంపల్సరీగా పెట్టామంటే ఈవినింగ్ స్నాక్స్ కూడా పక్కాగా పెట్టవలసి ఉంటుంది అనమాట. మార్నింగ్ టిఫిన్స్, ఈవినింగ్ స్నాక్స్, మధ్యాహ్నం లంచ్, ఈ విధంగా పెట్టి మళ్ళీ ఈవినింగ్ పూటలో ఇంకా ఫాస్ట్ ఫుడ్ లాంటి ఐటమ్స్ కూడా పెట్టుకుంటేనే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇది ఒక డిఫరెంట్ మెథడ్ అన్నమాట. అది అంటే టిఫిన్స్ పెట్టేటోళ్ళు కంపల్సరీ ఉత్తు టిఫిన్ మీద ఆధారపడకుండా టిఫిన్స్ పెట్టుకోవాలి, ఈవినింగ్ పూటలో స్నాక్స్ పెట్టుకోవాలి, తర్వాత ఏమో నైట్కి నూడిల్స్ ఇటువంటివి అయితే కొన్ని ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఒకవేళ మధ్యాహ్నం లంచ్లో మీకు స్టాఫ్ అందరూ కూడా మీకు సెట్ అయ్యారు అనిపించింది అంటే మీరు మెస్సలకి మధ్యాహ్నానికి పెట్టుకోవచ్చు. లేదు అన్న మాకు అంత మళ్ళీ అదొక పెద్ద రిస్క్, మేము పెట్టలేమంటే మాత్రం మీరు ఏం చేయాలంటే మధ్యాహ్నం పూట లంచ్ టైంలోనే ఈ కర్డ్ రైస్ అని, టమాటా రైస్ అని కొన్ని స్పెషల్ రైస్లు ఉంటాయి కదా, కోకోనట్ రైస్ అని, జీరా రైస్ అని, ఇటువంటి స్పెషల్ రైస్లు టిఫిన్స్నే కంటిన్యూ చేసేయాలి ఈవినింగ్ వరకు కూడా. అదొక మెథడ్ అండి. ఇది టిఫిన్ సెంటరు, కర్రీ పాయింట్. అదేవిధంగా మనకి రెండు అయింది కదా. నెక్స్ట్ వచ్చేసరికి క్యాటరింగ్ అండి. మెయిన్ ఇదే క్యాటరింగ్ పెట్టాలనుకుంటే స్టార్టింగే నేను ఒక పెద్ద సెటర్ తీసేసుకుందాము, ఒక ఓపెన్ ప్లేస్ తీసుకుందాం, పెద్ద సెట్ వేసి లక్ష లక్షలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద సామాన్లు కూడా వేసుకొని అక్కడక్కడ పాంప్లెట్లు పెంచుకుంటూ కంపెనీలు కానీ అట్లా కానీ ఇట్లా కానీ తిరుగుకుంటూ ఆ హెచ్ఆర్ తెలుసు, ఈ హెచ్ఆర్ తెలుసు, అక్కడి నుంచి ఒక 100 భోజనాలు వస్తాయి, ఇక్కడి నుంచి ఒక 200 భోజనాలు వస్తాయి, ఇలాగ చేద్దాం అనుకుంటే మాత్రం ఇంపాసిబుల్ అండి. స్టార్టింగ్ మీ క్యాటరింగ్ అనేది ఎవరికి కూడా సెట్ కాదు. ఇది మాత్రం 100% పక్కా గ్యారెంటీ అండి. క్యాటరింగ్ అనేది ఎవరికి సెట్ అవుతుందంటే వాళ్ళు స్టార్టింగ్ ఒక మెస్ అయినా సరే నడిపించి ఉండాలి, లేదంటే ఒక రెస్టారెంట్ అయినా సరే నడిపించి ఉండాలి, అదేవిధంగా ఒక కర్రీ పాయింట్ అయినా సరే నడిపించి ఉండాలి. కర్రీ పాయింట్ కానీ మెస్ కానీ లేదంటే రెస్టారెంట్ కానీ ఈ మూడు నడిపించుకుంటూనే మనం క్యాటరింగ్ సర్వీసెస్ అనేది స్టార్ట్ చేయాలి. అప్పుడు మన దగ్గర టేస్ట్ చేసిన వాళ్ళు ఆటోమేటిక్గా మన టేస్ట్ బాగుంటే మన క్యాటరింగ్ అనేది ఇస్తారు. అప్పుడు క్యాటరింగ్ ఒక 100 మందికి క్యాటరింగ్ ఇచ్చారనుకోండి, ఆ 100 మంది తినడం వల్ల వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తెలిసిపోతుంది. ఆ 100 మందిలో కనీసం మళ్ళీ ఒకరిద్దరు మనకి క్యాటరింగ్ అనేది ఇస్తారు. ఆ విధంగా క్యాటరింగ్ని ఎక్స్పెండ్ చేసుకుంటూ పోయి అప్పుడు కర్రీ పాయింట్ మనకు వర్కౌట్ కాలేదంటే కర్రీ పాయింట్ ఆపేసుకోవాలి. ఒకవేళ మెస్లో ఉండగా క్యాటరింగ్ స్టార్ట్ చేశారనుకోండి, అప్పుడు మెస్ని ఆపేసుకోవాలి. ఆ విధంగా దాన్ని డౌన్ చేసుకుని క్యాటరింగ్ని డెవలప్మెంట్ చేసుకోవాలి. అంతేకాని స్టార్టింగ్ మనం క్యాటరింగ్ పడేసి డెవలప్మెంట్ అయిపోదాం అంటే మాత్రం అది నాకు తెలిసి ఇంపాసిబుల్ అండి. క్యాటరింగ్ కోసం కూడా మీకు పూర్తిగా తెలిసి ఉంటుంది. నెక్స్ట్ లైసెన్సులు. ఈ లైసెన్సులు వచ్చేసరికి అన్న మాకు లైసెన్సులు ఏం కావాలి ఏంటి అనేసి అంటారు. మీరు లైసెన్సులు ఏం కావాలి ఏంటి అనేది మనము మూడో ఎపిసోడ్లో అయితే తెలుసుకుందాం అండి. కానీ ఈ రెండో ఎపిసోడ్లో లైసెన్సులు అయితే మీరు స్టార్టింగు 3 నెలల నుంచి 6 నెలల వరకు కూడా మీరు ఎటువంటి లైసెన్సులు కూడా తీసుకోవాల్సిన అవసరం లేదండి. అది ఎందుకు అవసరం లేదు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక కర్రీ పాయింట్ పెట్టాలనుకున్నారు. కర్రీ పాయింట్కి అయితే మనకు కొన్ని రకాల లైసెన్స్ కావాలి, ట్రేడ్ లైసెన్స్ అని చెప్పి, లేబర్ లైసెన్సు, తర్వాత ఏమో FSSAI అది ఫుడ్ లైసెన్స్ ఒకటి, ఇలాగ కొన్ని రకరకాల లైసెన్సులు ఉంటాయన్నమాట. దానికోసం కూడా నేను ఇప్పుడు ఏ లైసెన్సులు ఉన్నాయో చూసుకొని నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే నేను చెప్తాను. ఈ లైసెన్సులు తీసుకోవాలి. కానీ స్టార్టింగ్ మీరు తీసుకొని లైసెన్సుల కోసం ఒక 50,000 రూపాయలు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టేసుకొని దాని బోర్డులోకి తొలగించుకొని మీకు బిజినెస్ లేకుండా 2 నెలలకి మీరు ఎత్తేసారనుకోండి, లైసెన్సులు అన్నీ కూడా వేస్ట్ అవుతాయి అనమాట. ఒకవేళ ఎవరైనా సరే చెకింగ్ కోసం వచ్చి ఏవండి మీ లేవి మీ లైసెన్స్ లేవంటే, సార్ మేము కొత్తగా పెట్టాం సార్, జస్ట్ పెట్టి కూడా 2 నెలలు అవుతుంది సార్, మేము ఉంచేస్తామో తీసేస్తామో కూడా తెలియదు సార్, దయచేసి అర్థం చేసుకోండి సార్ అంటే వాళ్ళు మనకి కొంత టైం అనేది ఇస్తారన్నమాట. ఓకే అండి, పలానా టైం కల్లా మీరు లైసెన్స్ అయితే కంపల్సరీగా తీసుకోవాలనేసి కొంత టైం అయితే ఇస్తారన్నమాట. అప్పుడు మీరు లైసెన్స్ అనేది తీసుకోవాలండి. ఎందుకంటే మీరు స్టార్టింగే తీసుకొని మీరు అప్పుడు ఆ టైంకి కొంతమంది మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే 2 నెలలకు 3 నెలలకు బాగా లాస్ అయిపోవడము, ఆ 2 నెలలు 3 నెలల తర్వాత మొత్తం పాయింట్ని తీసేయడం, లేదా సెకండ్లో ఇంకొకరు సేల్ చేసేయడము, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు ఈ అమౌంట్ని లాస్ అవ్వకుండా మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల స్టార్టింగ్ అయితే మీరు 3 నెలల నుంచి 6 నెలల వరకు కూడా ఎటువంటి లైసెన్సులు కూడా తీసుకోవద్దు దయచేసి. దేనికి క్యాటరింగ్కి కానీ, లేదంటే మనకి మెస్కి కానీ, అలా అదేవిధంగా కర్రీ పాయింట్కి కానీ. సెకండ్ ఎపిసోడ్లో అయితే మాత్రం మనమైతే కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ కర్రీ పాయింట్కి ఏ ప్లేస్ సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత మనకి మెస్కి అయితే ఏ ప్లేస్ సెలెక్ట్ చేసుకోవాలి, అదేవిధంగా క్యాటరింగ్ అయితే ఎటువంటి ప్లేస్ అనేది అయితే 3 విషయాల కోసం అయితే తెలుసుకున్నాం సెకండ్ ఎపిసోడ్. థర్డ్ ఎపిసోడ్లోని మనము ఎటువంటి లైసెన్సులు తీసుకోవాలి, తర్వాత స్టాఫ్ని ఎవరెవరిని పెట్టుకోవాలి, ఏ కర్రీ పాయింట్కి ఎంతమంది స్టాఫ్ అయితే సెట్ అవుతారు మామూలుగా అనే దానికోసం అయితే మనం డిస్కస్ అయితే చేద్దామండి మూడో ఎపిసోడ్లో. ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది. అదేవిధంగా మనకి మీకు హోటల్లో కోసం కానీ ఫుడ్ ఇండస్ట్రీ కోసం కానీ ఏదైనా సరే ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే నేను అడగాలనుకుంటే నా పర్సనల్ నెంబర్ అనేది కూడా నేను మీకు దీంట్లోని ప్రొవైడ్ చేయడం అంటూ కూడా జరుగుతుందండి. అది ఏ విధంగా అంటే మనది ఏ వీడియో చూసినా సరే కింద జాయిన్ బటన్ అయితే ఉంటుందన్నమాట. మీరు అక్కడ జాయిన్ బటన్లో జాయిన్ అవ్వరు అనుకోండి, దాంట్లోనే మీకు కమ్యూనిటీ ట్యాబ్లో అయితే నా ఫోన్ నెంబర్ అనేది కనిపిస్తుందండి. మీరు అక్కడ నుంచి జాయిన్ అవ్వచ్చు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే నా పర్సనల్ నెంబర్ అయితే మీకు అక్కడ కనిపిస్తుంది. నేను పర్సనల్గా మీకు నాకు తెలిసినంత వరకు అయితే నా జనరల్ నాలెడ్జ్ ప్రకారంగా అయితే నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను అండి. ఓకే అండి, నెక్స్ట్ థర్డ్ ఎపిసోడ్లో అయితే మనం ఇంకో కొన్ని విషయాలు అయితే తెలుసుకుందామండి. అంతవరకు బాయ్.